హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. ఇవాళ కూడా నేను ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే లేచాను. స్కూల్ ఉన్నప్పుడల్లా ఇంచుమించు ఫైవ్ థర్టీకే లేస్తాను. లేచి కాస్త ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళేటప్పటికి ఇవాళ కూడా చాలా మబ్బుగా అనిపించింది. రోజు అలాగే ఉంటుంది, మార్నింగ్ కొంచెం మబ్బుగా ఉంటుంది. ఇంకా నైన్ థర్టీ టెన్ అవగానే చాలా ఎండెక్కిపోతుంది. చాలా ఎండలు ఎక్కువగా ఉన్నట్టున్నాయి, చాలా వేడిగా అనిపిస్తుంది. బయటకు వెళ్ళాలంటేనే అసలు భయమేస్తుంది. ఇంకా ఇవాళ వ్లాగ్లోకి వచ్చేస్తే నేను లేచిన వెంటనే ఫస్ట్ ఇల్లు అయితే తుడుస్తాను. డైలీ అలాగే చేస్తాను. ఇల్లు తుడిచి కొంచెం ఫ్రెష్ అయిన తర్వాతే నేను వంట పని స్టార్ట్ చేస్తాను అనమాట. మాకు మేడ్ ఎవరు లేరు కాబట్టి ఇంకా క్లీనింగ్, వాషింగ్ అన్నీ నేనే. సో ఫస్ట్ ఇల్లు అయితే తుడిచేస్తున్నాను అనమాట. పెద్దగా చెత్త ఏమీ ఉండదు, ఈవినింగ్ టైంలోనే తుడిచి రాస్తాను కాబట్టి మార్నింగ్కి అంత ఎక్కువ చెత్త ఉండదు. ఇంకా ఇవాళ లంచ్లోకి క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నాను. ఇంకా చారు కూడా పెడుతున్నాను అనమాట. మా హస్బెండ్ నేను వచ్చేప్పటికల్లా కొంచెం కాలీఫ్లవర్ పీసెస్లా కట్ చేసేసి హాట్ వాటర్లో పెట్టి ఉంచారు. నేను వచ్చి ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈలోగా చారు ఒక పక్క పెట్టేశాను. ఫస్ట్ చారు పెట్టేసి అన్నం పెట్టేసి నేను వాషింగ్కి వెళ్తాను అనమాట. కొంచెం ఏమైనా ఉంటే బాల్కనీ అది శుభ్రం చేసుకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం చేసిన తర్వాత నేను వస్తాను వంట దగ్గరికి. ఇలాగ చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే మా హస్బెండ్ చేసి పెడతారు కిచెన్లో. నాకు వంట స్టార్ట్ చేశాను. ఒక పక్క చారు అయితే అయిపోతుంది, రైస్ కూడా అయిపోయింది. పోపుల డబ్బాలో శనగపప్పు అయిపోయింది అనమాట. అప్పుడు తీగానే గుర్తొచ్చింది నాకు పోపు వేసేటప్పుడు, అందుకే అది కొంచెం రీఫిల్ చేసుకొని పోపు అది పెట్టుకుంటున్నాను. క్యాబేజీ కూరలో, క్యాలీఫ్లవర్ కర్రీలో పల్లీలు వేయడం చాలా ఇష్టము మా అబ్బాయికి. సో వాడి కోసమని పల్లీలు వేస్తాను. నాకైతే అన్నిట్లో అంతగా నచ్చవు, కొన్నిట్లోనే నచ్చుతాయి. బట్ వాడి కోసం నేను కొంచెం పల్లీలు అయితే వేయించి పెడతాను. పోపది వేగిన తర్వాత ఉల్లిపాయలు వేయించుకుంటున్నాను. కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చాలా సింపుల్గా అయిపోతుంది ఈ కూర. నేను ఇంచుమించు అన్ని వంటలు కొంచెం సింపుల్గానే చేసేస్తాను. పెద్ద కాంప్లికేటెడ్ ప్రాసెస్లు అయితే అస్సలు చేయను అనమాట. పైగా ఉదయం పూట వంట అయితే ఇంకా సింపుల్గా అయిపోయేటట్టు చూస్తాను. ఎక్కువగా ఫ్రై కర్రీస్ అయితే మా బాబు ఇష్టంగా తింటాడు. కాకపోతే ఇంకా అప్పుడప్పుడు ఇలాంటి కర్రీలు కూడా చేస్తాను. బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అలాంటివి అయితే ఇష్టంగా లంచ్ బాక్స్ ఖాళీ చేసి తీసుకొస్తాడు. ఇలా ఏవైనా కొంచెం టమాటా అవి వేసిన కూరలు అయితే అంత పెద్దగా ఇష్టపెట్టుకోడు. అయినా తప్పదు కాబట్టి మా హస్బెండ్కి అయితే ఇలాంటి కూరలే ఇష్టము. సో కొన్ని రోజులు అలాగా, కొన్ని రోజులు ఇలాగా చేస్తాను అనమాట. ఇంకా ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ పీసెస్, అది వేసేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా ఉప్పు, పసుపు, కూరలు గుండా ఇంకా కారం అన్నీ వేసేసి మూత పెట్టేసుకోవడమే. ఫైవ్ టు టెన్ మినిట్స్లో కూర అయితే రెడీ అయిపోతుంది.
కూరలు గుండా ఒక ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి ఒకసారి నేను చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంగ్రీడియంట్స్ అన్ని డ్రై రోస్ట్ చేసుకొని ఫ్రై చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇంచుమించు పదిహేను ఇరవై రోజుల వరకు వస్తుంది. సాంబార్కి గట్రా కూడా నేను ఈ పౌడరే వాడతా అనమాట. టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా మసాలాస్ ఏమీ వేయక్కర్లేదు. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ ఏమీ అందులో వేయక్కర్లేదు, అదే ఎక్స్ట్రా పౌడర్స్ వేయక్కర్లేదు అనమాట. అన్నీ అందులోనే ఫ్రై చేసి పౌడర్ చేసుకుంటాం కాబట్టి చాలా ఈజీగా వంట అయిపోతుంది నాకు. మాకు పెళ్ళైన చాలా ఏళ్ళ వరకు మా అమ్మ ఇచ్చేది ఆ పౌడర్. ఆ తర్వాత నేను ఇంక మరి వద్దని చెప్పేశాను, నేనే చేసుకుంటానులే నాకు ఐడియా వచ్చిందని చెప్పి. వంట అయ్యేలోగా ఇంకా కాఫీ అయితే కలుపుకున్నాం అనమాట. కాఫీ కూడా కంపల్సరీగా తాగాలి మార్నింగ్ టైంలో, ఎంత వద్దనుకున్నా కూడా కాఫీ మాత్రం మ్యాండేటరీ అయిపోయింది. ఒక టెన్ డేస్ అలా మానేస్తూ ఉంటాను నేను, మళ్ళీ తాగాలనిపించినప్పుడల్లా తాగేస్తాను. కాఫీ తాగేలోగా కూర అయితే ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా కొంచెం కొత్తిమీర అవి చల్లేసుకోవడమే. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచితే కొంచెం మెత్తగా అయిపోతుంది. నాకు మరీ మెత్తగా ఉంటే నచ్చదు, మా బాబు కూడా అంతే, కొంచెం క్రంచ్ తగలాలి క్యాలీఫ్లవర్ మాత్రం. మిగతా అన్ని కూరలు కొంచెం ఓవర్గా కుక్ చేసేస్తాం కానీ మెత్తగా కుక్కర్లో కూడా వేస్తాను, కానీ క్యాలీఫ్లవర్ మాత్రం చిన్న క్రంచీ ఉండాలంటారు మా హస్బెండ్, మా బాబు. ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా చాలా ఇష్టం అలాగే. మరీ మెత్తగా అయిపోతే అస్సలు నచ్చదు, బాగుండదు కూడా కూర అన్నంలో కలుపుకోవడానికి. అలా అయితే వంటంతా అయిపోయింది. ఇంకా lunch boxes కూడా ప్యాక్ చేస్తున్నాను. మా బాబుకైతే కలిపేసి పెట్టాలి, వాడు అక్కడ బాక్స్ తీసుకొని కలుపుకొని తినలేడు, అంటే ఎక్కువ టైం ఉండదు కాబట్టి అమ్మ కలిపి పెట్టే అని చెప్తాడనమాట. సో వాడికైతే కలిపి పెడతాను, మా హస్బెండ్కి అన్నీ వేరువేరుగా పెడతాను. ఎండాకాలం కాబట్టి బటర్ మిల్క్ మాత్రం కంపల్సరీగా ఇస్తున్నాను అనమాట. కొంచెం తిగ్గా ఉంటే పెరుగు వాడు వాటర్ వేసుకొని కలుపుకొని తాగలేకపోతున్నాడు, అందుకని నేను మజ్జిగ కొంచెం వాటర్ వేసేసి పలచగా చేసి ఇచ్చేస్తాను అనమాట. అందులో కొంచెం ఉప్పు వేసేసి. ఇంకా స్నాక్స్ కోసం వాడికి గులాబ్ జామ్ పెడుతున్నాను. నిన్న మధ్యాహ్నం చేశానన్నమాట గులాబ్ జాము, ఈ వీడియోలోనే పోస్ట్ చేస్తాను. అది కూడా చాలా tasty వచ్చాయి. ఈ మధ్య అంతా అసలు మొన్న మొన్నటి వరకు వాడు ఇలాంటివి తినేవాడు కాదు, గులాబ్ జామ్ గట్రా స్వీట్స్ ఏవిను. ఇప్పుడిప్పుడే కొంచెం స్టార్ట్ చేసాడు తినడం, టేస్ట్లు అవన్నీ తెలుస్తున్నాయి ఇప్పుడే. అందుకని ఏదో ఒకటి ఇలా చేసి పెడుతూ ఉంటాను. పైగా స్నాక్స్ కూడా బిస్కెట్స్ అవుతున్నాయి రోజు అని చెప్పి కొద్దిగా చేసి పెట్టాను అనమాట ఒక ప్యాకెట్ వరకు. మా హస్బెండ్ కూడా అన్నీ మొత్తం ప్యాక్ చేసేస్తున్నాను, కూర చారు అవన్నీ కూడా. ఈయనకి ఫుల్ ప్యాక్ చేయట్లేదు, అంటే లిడ్స్ క్లోజ్ చేసేయట్లేదు, వెళ్ళేటప్పుడు క్లోజ్ చేస్తాను. ఇంకా టైం ఉంది ఆయన కోసం. ఇంకా పనులన్నీ అయ్యాయి. మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ టీ పెడుతున్నాను తాగడం తాగడం కోసం. ఒకసారి టీ, ఒకసారి కాఫీ, లేదంటే రెండుసార్లు కాఫీ తాగడం అలవాటైపోయింది. మధ్య మధ్యలో కొన్నిసార్లు తాగము, బట్ వర్క్ ఎక్కువైనప్పుడు మాత్రం ఖచ్చితంగా టీ తాగాలి, కాఫీ తాగాలి అనిపిస్తుంది నాకు, ఒక స్ట్రెస్ బస్టర్ లాగా.
ఈరోజు ఎందుకో టీ తాగాలనిపించింది. ఈ మధ్యకాలంలో అసలు టీ ఆపేసాము, తాగలేదు. మళ్ళీ ఈరోజే యాక్చువల్లీ కాఫీ డికాషన్ అయిపోయింది. మార్నింగ్ చేసేటప్పటికి డికాషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. అందువల్ల ఇంకా టీ పెట్టుకోవాల్సి వచ్చింది. టీ అయితే రెడీ అయిపోయింది. టూ కప్స్లో సర్వ్ చేసేసాను. యాక్చువల్లీ చాలాసేపు మరిగిపోయింది అనమాట. సో రెడ్యూస్ అయిపోయింది క్వాంటిటీ. అయినా సరే ఇద్దరం కలిసి తాగేసాము. ఆ తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇవాళ సింపుల్గానే పూజ చేసేసుకున్నాను. పూజ అంటూ ఏమీ చేయలేదు, జస్ట్ దీపం మాత్రం పెట్టేసుకున్నాను. మా హస్బెండ్ మాత్రం శివాభిషేకం అవి చేసుకున్నారు. ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీ కల్లా అయితే మాత్రం పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది రోజు. అప్పుడే నాకు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మా పూజ లేట్ అవుతున్న కొద్దీ నాకు ఇరిటేషన్ వచ్చేస్తుంది, టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని కంగారు వచ్చేస్తుంది. అందువల్ల కొంచెం ఎర్లీగా పనులన్నీ పూర్తి చేసేస్తాను. పూజ అయిపోయింది. ఇంకా
ఇప్పుడే పనులన్నీ అయ్యాయి. ఇంకా మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ చేసి పంపించేస్తే ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్తారు. అప్పుడు నాకు కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది.
మా హస్బెండ్కి అయితే దోశలు వేసేస్తున్నాను. దోశ పిండి ఇడ్లీ పిండి ఆడేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేను. వన్ వీక్కి సరిపడా. వీక్ అంతా ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ మారుస్తూ చేస్తూనే ఉంటాను. మా అబ్బాయి అయితే అస్సలు విసిగిపోడు. మార్నింగ్ వాడికి పొంగరంలాగే వేసానమాట. ఈవినింగ్ వచ్చాక దోశ తింటాడు. మార్నింగ్ వెళ్ళేటప్పుడు మాత్రం పొంగరం తిని వెళ్తాడు తేనె నంచుకొని. మా హస్బెండ్కి కూడా నేను చట్నీ ఏమీ చేయలేదు. నిన్న దోసకాయ ముక్కలు పచ్చడి చేశానమాట, అది ఉంది. సో దాంతో తింటానన్నారని చెప్పి ఇంకా చట్నీ ఏమీ చేయలేదు. జనరల్గా నేను బ్రేక్ఫాస్ట్ చేయను, మా హస్బెండ్ మా బాబు తింటారు, వాడికైతే చట్నీ అక్కర్లేదు. మా హస్బెండ్ ఒక్కరికే చట్నీ కావాలి కాబట్టి ఏదో ఒకటి తినేస్తానులే నేను అనేసి అంటారనమాట. సో మా హస్బెండ్ కూడా ఇదిగో దోసకాయ ముక్కలు పచ్చడి వేసి బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేసేసాను. గులాబ్ జామ్ చేశానని చెప్పాను కదా. పని ఏదైనా చేసుకునేటప్పుడు నేను అమృతం సీరియల్ పెట్టుకొని పని చేసుకుంటాను. అసలు పని చేసినట్టు అనిపించదు అనమాట. ఓ పక్క అది రన్ అవుతూ ఉంటే నేనేమో నా పని నేను చేసుకుంటానమాట. మీలో ఎవరికైనా అమృతం చూసే అలవాటు ఉందా? నాకైతే మాత్రం కంపల్సరీగా చూసే అలవాటు ఉందనమాట. ఏ పని చేసినా అదే పెట్టేసుకుంటాను, వేరే ఫోన్లో పెట్టుకొని ఇంకా వినుకుంటూ పనిచేస్తానమాట. ఒక్క ప్యాకెట్ గులాబ్ జామ్ వరకు చేశాను, పాలు వేసి కలుపుతున్నాను. చాలా బాగా వచ్చాయి. అంటే జనరల్గా అందరికీ అలాగే వస్తాయి కదా.
నాకైతే స్టార్టింగ్లో అసలు గులాబ్ జామ్ చేయడం వచ్చేది కాదనమాట. అసలు గట్టి గట్టి కలిపేసా కలిపేసేదాన్ని పిండిని. దానివల్ల ఏంటంటే ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, క్రాక్స్ వచ్చేయడం, పగిలిపోవడం, లేదంటే పాకం తీయడం అసలు వచ్చేది కాదనమాట. చాలా ఏళ్ళు రాలేదు. మా అత్తగారు వాళ్ళు బాగా చేసేవారు. ఎలా చేశారో కూడా నేను చూసేదాన్ని కాదు, చేస్తే మాత్రం తినేసేదాన్ని. మా ఆడపడుచు, మా అత్తగారు చాలా బాగా చేస్తారు గులాబ్ జామ్స్. అప్పుడు వాళ్ళ దగ్గర చూసేదాన్ని, అంటే తినేదాన్ని, చూడడం మాత్రం ఎప్పుడు చూడలేదు. అలా నాలుగైదు సార్లు ఫెయిల్ అయిన తర్వాత ఓకే ఇలా చేయాలి కదా అని చెప్పి నేనే నేర్చుకున్నాను. ఎందుకంటే మేము వెళ్ళేప్పటికీ మా అత్తగారు చేసేసి రెడీగా ఉంచేవారనమాట. వెళ్ళి తినడమే ప్రాసెస్ అసలు తెలీదు నాకు స్టార్టింగ్లో, పెళ్ళైన కొత్తల్లో. ఈ మధ్య అయితే బాగా నేర్చేసుకున్నాను. అనేవారు కూడా, నీ వంటలు చేస్తావు కదా నువ్వు, గులాబ్ జామ్ రాకపోవడం ఏంటి, నీకు రాకపోవడం ఏంటి అనేవారు. కానీ నాకైతే ఈ టెక్నిక్ అసలు తెలిసేది కాదు. పిండి కొంచెం నూనె రాసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసేసి రెడీగా పెట్టేసుకుంటున్నాను అనమాట. షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి సరిపడా వేసేసి పెట్టాను అనమాట. అంటే యాక్చువల్లీ కొంచెం పెట్టాను నేను, కొద్ది కొద్దిగా బ్యాచెస్ వైజ్ వేసుకుందాంలే అని చెప్పి కొంచెం ఆయిలే పెట్టాను. మిగిలిపోయిన ఫ్రై అయిన ఆయిల్ నేనేం పడేయను, మళ్ళీ రీయూస్ చేసేస్తాను అనమాట. కొంతమంది యూస్ చేయరు మళ్ళా, బట్ నాకు ఎందుకో అలా వేస్ట్గా పడేయడం ఎందుకో నచ్చదు అసలు. అందుకే నేనైతే మెల్లిగా రీయూస్ చేసేస్తాను కర్రీస్లో వాటిల్లో. కొంచెం కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ తక్కువ పెట్టాను కదా, అవి ఫ్రీ ఫ్రీగా ఫ్లో అవ్వడానికి ఈజీగా ఉండేటట్టు కొంచెం కొంచెం వేస్తున్నాను అనమాట. ఒక ఫైవ్ టెన్ అలా చేసా వేసేసి చేశాను అనమాట. ఒకేసారి అన్నీ వేసేస్తే అవి తిరగడానికి స్పేస్ ఉండదు కదా, సరిగ్గా వేగవన్నమాట. అలా బ్యాచెస్ వైజ్ మొత్తం అన్నీ వేసేస్తున్నాను. చేసినంతసేపు పట్టదు అసలు ఫినిష్ అయిపోవడానికి. నేను మార్నింగ్ సారీ ఆఫ్టర్నూన్ చేసేసి వన్ వన్ థర్టీ ఆ టైం కల్లా పెట్టాను. మా బాబు స్కూల్ నుండి వచ్చాక కొంచెం స్నాక్స్ తిన్నాక స్టార్ట్ చేశాడు తినడము. వెంటనే అవగొట్టేస్తాడనమాట. ఇంకా నైట్ అయ్యే టైంకి పెద్దగా ఏం మిగలలేదు. యాక్చువల్లీ నేను కొన్ని బాక్సెస్ ఉన్నాయన్నమాట మా ఫ్రెండ్స్ ఇచ్చినవి, వాళ్ళకి ఏదో ఒకటి వేసి ఇవ్వాలి కదా, ఊరికే ఇవ్వడం ఇష్టం లేక కూడా చేశాను. వాళ్ళకి కొన్ని పంపించేసి మా కోసం కొన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంతే, వన్ డేనే వస్తాయి అదే అనుకున్నాను. ఆ తర్వాత నేను ఒక టూ ప్యాకెట్స్ చేయవలసింది కొంచెం వచ్చును అనుకున్నాను, చాలా తక్కువ అయిపోయాయి యాక్చువల్లీ. చాలా చక్కటి గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. అవి కొంచెం షుగర్ సిరప్లో నానితే చాలా చక్కగా మధ్యాహ్నానికి అయితే టర్న్ అయిపోయాయి అనమాట. చాలా బాగున్నాయి, జ్యూస్ అది పీల్చుకొని టేస్టీగా వచ్చాయి. ఆయన వెంటనే కిచెన్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఏ పని చేసినా కిచెన్ మాత్రం వెంటనే క్లీన్ చేసేస్తాను నేను. అప్పుడే నాకు ఎవ్రీ టైం పని చేసుకోవడానికి చాలా ఇష్టంగా ఉంటుంది.
క్లీనింగ్స్ ఉండిపోతే మాత్రం అస్సలు నచ్చదు, నెక్స్ట్ టైం ఇంకే పని చేయాలనిపించదు. సో వెంటనే కిచెన్ క్లీన్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ కల్లా మా ఫ్రెండ్స్కి ఇవ్వాలని చెప్పాను కదా, సో వాళ్ళ డబ్బాల్లో కొన్ని పెట్టేసి మాకు డబ్బాలో అయితే పెట్టేశాను. వాళ్ళకి పంపించేసి మిగతావి నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.